అంగన్వాడీ వ్యవస్థ మహోన్నతమైన వ్యవస్థ. ఇది కాంగ్రెస్ పార్టీ మానసపుత్రిక. పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో నాటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ వ్యవస్థను ప్రవేశపెట్టారు. బాలబాలికల్లో, గర్భిణీ స్త్రీలలో, బాలింతల్లో పౌష్టికాహార లోప నివారణ కోసం ఈ యొక్క వ్యవస్థను శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టారు. అంగన్వాడీ వర్కర్సు, అంగన్వాడీ సహాయకులు బహుముఖ పాత్రలు పోషిస్తారు. ఒక తల్లిగా, ఒక టీచర్గా, ఒక నర్సుగా, ఒక డాక్టర్గా బహుముఖ పాత్రలు, బహుముఖ సేవలు అందిస్తారు. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళ గౌరవ వేతనం చాలా చాలా స్వల్పం. అంగన్వాడీ వర్కర్లకేమో నెలకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు, అంగన్వాడీ సహాయకులకేమో నెలకు ఏడు వేల రూపాయలు. ఇంత ఇదే కాకుండా వీళ్లకు ఏ ప్రభుత్వ పథకాల కింద వీళ్ళు లబ్ధిదారులు కాదు. వీళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. పదవీ విరమణ తర్వాత వాళ్ళ భవిష్యత్తు అగమ్యగోచరం. ఒక విధంగా ప్రభుత్వాలు వీరి చేత వెట్టి చాకరీ చేయిస్తున్నాయి. గత వైకాపా ప్రభుత్వంలో అంగన్వాడీ వర్కర్లు, సహాయకులు తమ న్యాయమైన డిమాండ్ల కోసం ప్రజాస్వామ్య పద్ధతిలో, గాంధేయ పద్ధతిలో నిరసన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. కనీసం ఈ ప్రభుత్వమైనా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయినా అంగన్వాడీ వర్కర్ల, అంగన్వాడీ సహాయకుల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని, దృష్టి పెట్టాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.